నమస్తే, welcome to Anudeep channel. ఈ వీడియోలో మనం కొన్ని పదాలు నేర్చుకోబోతున్నాం. అంటే సామాన్యం, విశేషం అని రెండు పదాలు ఉంటాయి. సామాన్యం అంటే ఏంటి, విశేషాలు అంటే ఏంటో తెలుసుకుందాం. దానికంటే ముందు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఆయన పేరు పుల్లారావు. పుల్లారావు అనుకుందాం ఆయన పేరు. ఆయన ఒక బెస్ట్ యాక్టర్ అన్నమాట. ఆయనకు నటించడం అనేది చాలా ఇష్టం. నటించడం అంటే చాలా ఇష్టం. అలాగే నటన కూడా బాగా చేస్తాడు. యాక్టింగ్ చాలా బాగా చేస్తాడు. అయితే ఆయన ఒక నా ఫ్రెండ్ పుల్లారావు ఎవరైతే ఉన్నారో ఆయన నాకు కాల్ చేసి, అరే నాకు పలానా రోజు షూటింగ్ ఉంది, నువ్వు వస్తావా నాకు తోడుగా అని అని అడిగాడు. అప్పుడు నేనుండి ఖాళీయే కదా అని చెప్పేసి వెళ్దామని ప్లాన్ వేసుకున్నాం ఇద్దరం. ఆ షూటింగ్ రోజు రానే వచ్చింది. సో ఆ షూటింగ్ రోజు ఏదైతే ఉందో ఆ రోజు నేను, నా ఫ్రెండ్ పుల్లారావు అనే ఇద్దరం ఆ షూటింగ్కి బయలుదేరాం, వెళ్ళాం. ఆ రోజు రెండు షూట్లు ఉన్నాయి. ఒకటి ఉదయం, ఇంకోటి మధ్యాహ్నం. అలా రెండు షూటింగ్స్ ఉన్నాయి. ఆ రెండు షూటింగ్లు కూడా నా పుల్లారావు, నా ఫ్రెండ్ అనే పుల్లారావే యాక్టింగ్ చేయాలి. సో అలా నేను ఒక దగ్గర కూర్చున్నా, సైడ్కి ఒక కుర్చీలో పక్కన కూర్చున్నా. మార్నింగ్ షూటింగ్ అనేది స్టార్ట్ అయింది. ఎవరికి విధించిన పాత్రలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వాళ్ళు ఆ విధించినటువంటి పాత్రల్లో యాక్టింగ్ చేస్తున్నారు. అందరూ వస్తున్నారు, పోతున్నారు, యాక్టింగ్ చేస్తున్నారు, పోతున్నారు. బాగానే ఉంది. మధ్యలో ఒక అద్భుతమైన యాక్టర్ వచ్చాడు. ఏమైనా నటించిండా, సూపర్ అసలు. ఎగ్జాంపుల్గా సరే రాముడు అనుకుందాం. రాముడు వేషం వేసి ఒక నటుడు వచ్చాడు. ఏమన్నా యాక్టింగ్ ఆ రాముడి వేషంలో సూపర్ యాక్టింగ్ చేశాడు. అది నేను చూసి అబ్బా రాముడు యాక్టింగ్ ఏం బాగుంది, ఎవడో అయినా సూపర్ అని నేను చాలా ప్రశంసిస్తూ ఉంటా. ఆ రాముడు యాక్టింగ్ ఎవరైతే ఉన్నాడో ఆ రాముడు యాక్టింగ్ అంతా అయిపోయాక అతను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆ మార్నింగ్ షూటింగ్ ఏదైతే ఉందో అది అయిపోయింది. సో మా ఫ్రెండ్ నా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నాడు, అరే లంచ్ టైం అయిందిరా, లంచ్కి వెళ్దాం పదా అంటే, అరే ఆగరా లంచ్ తర్వాత చేద్దాము, ఇందాక ఒక రాముడి వేషంలో ఒకడు వచ్చిండు, అసలు ఏమన్నా యాక్టింగ్ చేసిండా రాముడి వేషం, నిజంగా రాముడే అనుకున్నానరా నేను చూసి, అటువంటి యాక్టింగ్ అటువంటి నటన ఇంతవరకు నేను చూడలేదు అని అంటాడు. అరే అవునారా, అది నేనేరా పుల్లారావుని అని అంటాడు. అరే పుల్లారావుగా నువ్వారా ఆ రాముడు యాక్టింగ్ చేసింది అని నేను షాక్ అవుతా. అతను ఏం చెప్పారంటే, అరే అది నేనేరా రాముడి వేషంలో వేసింది, నాకంత స్కిల్స్ ఉన్నాయి, అంత నటన నేను బాగా నటించగలుగుతా, అందుకే కదా నీకు తీసుకొచ్చి నిన్ను చూపిద్దామని, నువ్వు చూస్తావని. అరే అవునారా పుల్లారావు, నువ్వేసావారా, నేను నిన్ను గుర్తే పట్టలేదురా అసలు, నువ్వు ఇంత మంచి యాక్టింగ్ చేస్తావని నాకు తెలియదురా అని నేను ఆశ్చర్యపోతా. అరే అవునారా, సరే ఇప్పుడు మధ్యాహ్నం ఇంకో షూటింగ్ ఉంది, రెండో షూటింగ్, దానికి నేను రావణాసురుని వేషం వేస్తా, సో నువ్వు చూడు అని అంటాడు. అరే అవునారా, నువ్వు రావణాసురుని వేషం వేస్తావా, సరే నేను చూస్తా, ఇక్కడే ఉంటా, సరే లంచ్కి వెళ్దాం పదా అంటే లంచ్కి వెళ్దాం. తినేసి వచ్చాము, అంతా బాగానే ఉంది. నేను మళ్ళీ అదే విధిగా కూర్చున్నా.
కూర్చున్న తర్వాత మా ఫ్రెండ్ ఎవరైతే ఉన్నాడో పుల్లారావు, వాని టైం వచ్చింది. అంటే రావణాసురునిగా నటించేటటువంటి టైం వచ్చింది. వాడేం చేశాడు నా ఫ్రెండ్, రావణాసురుని వేషంతో వచ్చాడు స్టేజ్ మీదకి, నటిస్తున్నాడు. బా నటన, రావణాసురుని కూడా నటన. అరే ఈ నా పుల్లారావు గారు నా ఫ్రెండ్ ఏమన్నా నటిస్తున్నాడా రావణాసురుడిగా అంటే, ఇక్కడ పుల్లారావు అనేటటువంటి నిజ స్వరూపం ఏదైతే ఉందో అది నాకు దృష్టిలో ఉంది. అదేవిధంగా రావణాసురుడు అనేటటువంటి వేషం ఏదైతే ఉందో అది నాకు దృష్టిలో ఉంది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా, పుల్లారావు అనేటటువంటి నిజస్వరూపం నా దృష్టిలో పెట్టుకొని రావణాసురుని వేషంలో ఉన్నటువంటి నా పుల్లారావుని నేను చూస్తున్నా. నాకు తెలుసు ఆ రావణాసురుడు ఎవడో, ఎవడు పుల్లారావు నా ఫ్రెండ్ గాడే, నాకు తెలుసు వాడు ఎవడో. మిగతా వాళ్ళకి తెలియదు వాడు నా పుల్లారావు అని, నాకు మాత్రమే తెలుసు. ఓ ఈ పుల్లారావు వాడే ఈ రావణాసురుని వేషంలో వేస్తున్నాడు. కానీ అందరు రావణాసురుడు రావణాసురుడు అనుకుంటారు, నేను కూడా అంతే రావణాసురుడు రావణాసురుడు అనుకుంటా. కానీ వాడు నా ఫ్రెండ్ అని నాకు తెలుసు. అంటే నిజస్వరూపం పుల్లారావు అనేటటువంటి దృష్టితో నాకు తెలుసు. అదేవిధంగా రావణాసురుడు అనేటటువంటి వేషంలో ఉన్నాడని కూడా నాకు తెలుసు. అప్పుడు నేనేం చేస్తా, అరే పుల్లారావుగా నువ్వు మంచి భలే వేస్తున్నారు అనేటటువంటి దృష్టితో చూస్తూ ఉంటా. అంటే ఇక్కడ సామాన్యం అనేటటువంటిది పుల్లారావు అయితే, విశేషం అనేది రావణాసురుడు. అర్థమైందా? సామాన్యంగా ఉన్నదేంటిది? ఆ పుల్లారావు. విశేషం ఏదైతే ఉందో అది ఆ రావణాసురుడి వేషం, ఆ రాముడి వేషం. నేను సామాన్యాన్ని నా దృష్టిలో పెట్టుకుంటూ ఆ రావణాసురుడు అనేటటువంటి విశేషాన్ని చూస్తూ ఉన్నా. మార్నింగ్ నేను ఉదయం అలా చూడలేదు. ఉదయం నేను ఎలా చూసా? రాముడిగానే చూసా, నా పుల్లారావు నేను చూడలేదు. కానీ మధ్యాహ్నం సామాన్యం ఏదైతే ఆ నిజ స్వరూపం ఆ పుల్లారావు అనేటటువంటి ఏదైతే ఉన్నాడో అతన్ని దృష్టిలో పెట్టుకొని, అంటే సామాన్యాన్ని దృష్టిలో పెట్టుకొని విశేషం అయినటువంటి రావణాసురుని చూస్తూ ఉన్నా. అంటే ఇప్పుడు సామాన్యం విశేషం అనే రెండు పదాలు మీకు అర్థమైందా? బంగారం ఏదైతే ఉందో ఆ బంగారం గాజు ఏదైతే ఉందో ఆ బంగారం ఏమైంది? మొత్తం ఆ గాజంతా వ్యాపించిపోయింది. ఆ వ్యాపించిన బంగారం ఏదైతే ఉందో అది సామాన్యం. ఆ నామం రూపం అటువంటిదైతే గాజు ఉందో అది విశేషం. అర్థమైందా? నువ్వు గాజుని చూసినప్పుడల్లా నీకు బంగారమే గుర్తుకు రావాలి. నామం రూపం అయినటువంటి విశేషాలు చూసినప్పుడల్లా నీకు సామాన్యం అనేటటువంటి బంగారం గుర్తుకు రావాలి. అర్థమైందా? అదేవిధంగా సముద్రం అనేది విశేషాలు, దాన్ని సామాన్యంగా ఉన్నదేంటిది? ఆత్మస్వరూపం. కొండలు, జంతువులు, మనుషులు ఇవంతా కూడా విశేషాలు. కానీ వీటన్నిటిలోనూ సామాన్యంగా ఉన్నదేంటిది? ఆత్మస్వరూపం. నువ్వు వీటన్నిటినీ చూస్తున్నప్పుడల్లా నీకేం గుర్తుకు రావాలి? పుల్లారావు లాగా నిజస్వరూపమైన ఆత్మస్వరూపం గుర్తుకు రావాలి. నువ్వు ఎంతసేపు ఈ నామరూపాలని విశేషాలని పట్టుకొని ఉన్నావు అనుకో, నువ్వు ఆ నిజమైన పుల్లారావుని వదిలేస్తావు. నీకు మధ్యాహ్నం ఏదైతే షూటింగ్లో పుల్లారావుని చూస్తూ రావణాసురుని వేషాన్ని ఎలా అయితే చూసావో, ఈ సమస్త సృష్టిని కూడా ఏం చేస్తావంటే ఆత్మస్వరూపం అనేటటువంటి దృష్టిని పట్టుకొని, సామాన్య దృష్టిని పట్టుకొని ఈ నామరూపాత్మకమైన విశేషాన్ని చూస్తూ ఉండాలి. ఓ ఇదంతా నా పుల్లారావే, ఈ రావణాసురుడు పెడుతున్న నా పుల్లారావే అని నువ్వు ఎంత దర్జాగా ఎంత ధైర్యంగా ఆ దృష్టి ఏదైతే ఉందో, అదేవిధంగా ఈ సమస్త ప్రపంచాన్ని చూసినప్పుడు ఇదంతా ఆత్మస్వరూపమే, నా స్వరూపమే అనేటటువంటి దృష్టి, ఆ సామాన్య దృష్టి అనేది ఉండాలి. సో సామాన్య విశేషాలు అనే రెండు పదాలు అర్థమైంది కదా. ఇప్పుడు విభూతి, స్వరూపం అనే రెండు పదాలు తెలుసుకుందాం. స్వరూపం అంటే మన ఆత్మ, విభూతి అంటే కనిపించే ఈ సమస్త ప్రపంచం. అంటే నిరాకారంగా సర్వవ్యాపకంగా ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో అది సూర్యుడు అనేటటువంటి విభూతితో ప్రకాశిస్తుంది, చంద్రుడు అనేటువంటి విభూతితో రాత్రిపూట ప్రకాశిస్తుంది, జలం అనేటటువంటి విభూతితో మన దాహాన్ని తీరుస్తుంది, చెట్లు అనేటటువంటి విభూతితో మొలకెత్తుతుంది, పండ్లనిస్తుంది. ఇంకా అనేకం. నువ్వు సమస్త ప్రపంచము దాని యొక్క విభూతి. నువ్వు ఆ సూర్యుడిని చూసినప్పుడల్లా నీకేం గుర్తుకు రావాలి? ఆత్మస్వరూపం గుర్తుకు రావాలి. మనకు భగవద్గీతలో ఒక అధ్యాయమే ఉంది, విభూతి యోగం అని. అంటే ఏంటి? ఆయన అంటూ ఉంటాడు, అరే ఈ సమస్త ప్రపంచం నా విభూతిరా, కనిపించే ప్రతి ఒక్కటి నా విభూతి, నేను అసలైన ఆత్మస్వరూపాన్ని, కనిపించే ప్రతి ఒక్కటి నా విభూతి అని అంటాడు. చూడండి, ఇప్పుడు స్వరూపం, విభూతి అనే రెండు పదాలు వచ్చాయి. అంటే స్టార్టింగ్ అంటే బిగినర్స్లో ఉన్నప్పుడు నామం రూపం అని నేర్చుకున్నాం. ఇందాక సామాన్యం విశేషం అనేటటువంటిది నేర్చుకున్నాం. ఇప్పుడు స్వరూపం, విభూతి అనేటటువంటి పదాలు నేర్చుకుంటున్నాం. అంటే నీ జ్ఞానం పెరిగే కొద్దీ నీ దృష్టి కూడా మారుతూ ఉండాలి. అర్థమైందా? నువ్వు ఎంతసేపు ఆ నామరూపం అనేటటువంటి దాంట్లోనే ఉన్నావు అనుకో, ఇంకేం ఎదుగుతావు? అది స్టార్టింగ్ స్టేజ్ వాళ్ళకి. ఇప్పుడు నువ్వేంటి జ్ఞానాన్ని తెలుసుకుంటున్నావు. నేను అప్లోడ్ చేసిన అన్ని పార్ట్లు, అన్ని భాగాలు, part one, part two, part three, part four అన్నీ చూసావు. కాబట్టి ఇప్పుడు నువ్వేంటి, నీకు అర్థమవుతుంది ఈ ప్రపంచం అంటే ఏంటి, నీకు అన్నీ అర్థమవుతున్నాయి. కాబట్టి నువ్వేం చేయాలి? ఇంకొక అడుగు ముందుకేయాలి. అంటే స్వరూపం, విభూతి అనేటటువంటి దృష్టితో నువ్వు చూడాలి. స్వరూపం అంటే ఏంటి? ఆత్మస్వరూపం. విభూతులు అంటే సూర్యుడు, చంద్రుడు, సమస్త ప్రపంచం అంతా కూడా విభూతి. ఇప్పుడు సముద్రమే ఉంది, సముద్రంలో నుంచి ఒక అల అనేది బయటకు వచ్చింది, అవునా? సముద్రం అనేది సామాన్యం, అల అనేది దాని యొక్క విశేషం. అయితే ఇప్పుడు సముద్రం నుంచి ఒక్క అలే వస్తుందా? నేను ఒక వంద అలలు వేసుకుంటా, సరే ఒక వెయ్యి అలలు వేసుకుంటా, అన్నిట్లోనూ ఉన్నది ఏంటిది? జలం, నీరే ఉంది. కానీ అది భౌతికంగా జలం అనేది ఒకటే, అది సాకారమే. కాబట్టి భౌతికంగా మనం ఇది ఒక ఎగ్జాంపుల్ లాగా చూస్తామే కానీ అద్వైతానికి వస్తే మళ్ళీ అది అది పనికిరాదు. ఆత్మ అనేది నిరాకారం, సర్వవ్యాపకం. కాబట్టి అది అనంతంగా ఎన్నేంటైనా సృష్టించుకోగలదు. ఇప్పుడు సముద్రం అనేది నీళ్ళే కాబట్టి వందలలో వచ్చినా వెయ్యలలో వచ్చినా ఉన్నది నీరే ఉన్నట్టు, ఈ నిరాకారంగా సర్వవ్యాపకంగా ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో, సూర్యునిగా, చంద్రునిగా, చెట్లగా, పుట్టలుగా, పాములు, తేళ్ళు, జర్రెలు, ఏదైనా తీసుకో, కొండలు, మనుషులు, జంతువులు, సమస్తం దాని యొక్క విభూతిగా కనిపిస్తూ ఉంటుంది. మరి ఆ నిరాకారంగా ఉన్నటువంటి ఆత్మ ఏదైతుందో అది ఎందుకు కనిపించాలి ఇలా? దేనికి చెప్పు? ఎందుకు ఇంత విభూతులు ఎందుకు దా ఎందుకు ఎందుకు ధరించాలి? అది ఉన్నందువల్లే కదా మేము ఇలా ఉన్నాం. సూర్యునిగా, చంద్రునిగా, ప్రపంచాలుగా, మనుషులుగా, జంతువులుగా ఎందుకు ఇంత కథ అసలు? అది నిరాకారంగా ఉన్నప్పుడు నిరాకారంగా ఉండనివ్వు, దానికి ఏం సరదానా? ఎందుకు ఇంత సృష్టి, ఎందుకు ఇంత కథ అనేటటువంటి క్వశ్చన్ మనకు వచ్చింది. ఇప్పుడు తాడు పాము అనేటువంటి దృష్టాంతమే తీసుకుందాం. ఫస్ట్ ఏమైంది? నేను నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు నాకు చీకట్లో ఒక పాము కనిపిస్తుంది. నేను ఆ దీపం పెట్టి చూస్తే అక్కడ ఉన్నది పాము కాదు, అక్కడ ఉన్న తాడు అని అర్థమవుతుంది. అదేవిధంగా జ్ఞానంతో నువ్వు చూసినప్పుడు ఇక్కడ ఉన్నది జగత్తు కాదు, ఈశ్వరుడే నిజం నీకు తెలుస్తుంది. పామును చూసింది ఎవడు? నేను. తప్పెవరిది? నాది. తాడు అంటుంది, అరే నేను ఉన్న తాడు తాడుగానే రా, కానీ నువ్వే నన్ను పాముగా అనుకుని భయపడ్డు, అజ్ఞానంలో ఉన్నావు, తప్పు నాది కాదు అని అంటుంది. అదేవిధంగా ఆ ఈశ్వరుడు ఎవడైతే ఉన్నాడో, అరే నేను ఈశ్వరునిగా నా నిజ స్వరూపంలో నేను ఉన్నాను, ప్రపంచంగా నువ్వే చూసావు కాబట్టి తప్పు నీదే అని అంటాడు. కానీ నేను పాముగా చూసా, కరెక్టే, తప్పు నాదే. కానీ అక్కడ తాడు ఉన్నందువల్లే కదా నేను పాముగా చూసింది. అక్కడ తాడు లేకపోతే నేను పామును చూడనే, అజ్ఞానంలో ఉండనే. ఆ తాడుని చూసే నేను పాము అనుకున్నా. నేను ఏ గోడనో చూసి పాము అనుకోలేదే. అది ఎంత చీకటైనా సరే ఒక గోడను చూసి నేను పాము అనుకోను, ఒక కుర్చీని చూసి నేను పాము అనుకోను, ఒక గేట్ని చూసి నేను పాము అనుకోను, ఒక బెంచ్ని చూసి నేను పాము అనుకోను. మరి నిన్ను మాత్రం ఎందుకు నేను పాము అనుకున్నా? నువ్వు అలా కనిపించినందుకే కదా అనుకున్నా. తప్పు నాదెంత ఉందో నీది కూడా అంతే కదా తప్పు. ఇప్పుడు ఈ సమస్త ప్రపంచం ఏదైతుందో అది ప్రపంచంగా కనిపిస్తున్నందుకే కదా నేను ప్రపంచం అనేది భావించా. ఈశ్వరుని ఈశ్వరునిగానే ఉండు, ప్రపంచంగా ఎందుకు కనిపిస్తున్నావు మరి? తప్పు నీది కూడా ఉంది. పాముగా చూడడం నాదెంత తప్పు, నీది కూడా అంతే తప్పు. జగత్తుగా చూడడం నాదెంత తప్పు, నువ్వు జగత్తుగా కనిపించడం ఉండడం కూడా నీదే తప్పు. దీనికి మా గురువుగారు అద్భుతంగా తన పుస్తకంలో రాశారు. ఇప్పుడు పామును చూసింది ఎవరు? నేను. నేనేమనుకున్నా? ఆ తాడును చూసి పాము అనుకున్నా. కానీ తాడేమంటుంది? అరే నేను తాడు తాడుగానే ఉన్నారా, నువ్వే పామును చూస్తున్నావు అంటది. కానీ అప్పుడు నేను ఏమంటా? కాదు, నువ్వు ఉన్నందుకే కదా నేను చూస్తున్నా, పలానా ఏ పక్కన ఏ గోడలు ఏమున్నా కూడా నేను చూడట్లేదే, నిన్ను మాత్రమే చూసి నేను పాము అనుకున్నా కాబట్టి నీది కూడా నీది కూడా తప్పే అని అంట. నేను పక్కన ఏ గోడను చూసి పాము అనుకోలేదు, ఒక కుర్చీని చూసి పాము అనుకోలేదు, ఆ తాడుని చూసే నేను పాము అనుకున్నా. ఈ సమస్త ప్రపంచం ఏదైతే ఉందో, నేను ఈ ప్రపంచం ఉన్నందువల్లే కదా ప్రపంచంగా చూస్తున్నా. ఈ ప్రపంచమే లేకపోతే నేను ప్రపంచంగా ఎందుకు చూస్తా? ఈశ్వరుణ్ణే చూస్తా. ఇప్పుడు ఆ తాడు ఏం చెప్తుంది? అవునరా, నువ్వు నన్ను పాముగానే చూసావు, కరెక్టే. ఆ సన్నగా పొడవుగా మెలికలు తిరుగుతూ ఏదైతే ఉందో అలాంటి లక్షణాలు నాకు ఉన్నాయిరా. అంటే పాముగా కనిపించే లక్షణాలు నాకు ఉన్నాయి, అందుకే నీకు పాముగా కనిపించా. కానీ నేను వాస్తవానికి తాడునే. అర్థమైందా? ఆ ఆత్మస్వరూపం ఏదైతే ఉందో ఆ పరమాత్మ, ఆయనకి ప్రపంచంగా కనిపించేటటువంటి లక్షణాలు ఉన్నాయి.
అర్థమైందా? మనం ఎంతసేపు ఆ ప్రపంచాన్ని చూస్తాం కానీ ఈశ్వరుణ్ణి చూడం. నేను ఎంతసేపు ఆ సర్పాన్ని అంటే ఆ పామునే చూస్తున్నా కానీ తాడుని చూడట్లేదు. ప్రపంచంగా కనిపించేటటువంటి లక్షణాలు ఆ ఆత్మస్వరూపానికి ఉంది. పాముగా కనిపించేటటువంటి లక్షణాలు ఉన్నా కూడా పాము అనుకున్నది నేనే కదా. కాబట్టి తాడు కంటే ఎక్కువ తప్పు నాదే ఉంది కదా. అప్పుడు మరి పక్కనోడు నా ఫ్రెండ్ వచ్చి అరే అది పాము కాదురా తాడు అని చెప్తాడు. మరి వానికి తాడే కనిపించింది కదా, నాకే ఎందుకు పాముగా కనిపించింది అంటే తప్పు నాదే కదా. నా పక్కనోడికి తాడే కనిపిస్తుంది, వానికి పామేం కనిపించట్లా. అంటే తాడేమంటది, అరే పాముగా కనిపించేటటువంటి లక్షణాలు నాకు ఉన్నాయి, నీకు కనిపిస్తున్న పాముగా కరెక్టే, కానీ పాముగా చూస్తున్నావే కానీ తాడుగా చూ చూడట్లేదు కదరా నువ్వు. నీ పక్కనోడికి తాడు తాడుగానే కనిపిస్తుంది కదరా. నువ్వు ఎంతసేపు నన్నే ప్రశ్నిస్తావు, నీ పక్కనోడిని కూడా ప్రశ్నించు, వాడికి తాడుగా కనిపిస్తున్నా మరి నీకు మాత్రమే పాముగా ఎందుకు కనిపిస్తున్నా? దీనికి సమాధానం నువ్వు చెప్పలేవు. అదేవిధంగా ఆ ఈశ్వరుడు ఎవడైతే ఉన్నాడో ఆయన ప్రపంచంగా కనిపిస్తున్నాడు, నువ్వు ప్రపంచంగా చూస్తున్నావు, పక్కనోడికి ఈశ్వరుడిగా కనిపిస్తున్నాడు. ఆ పక్కనోడు ఎవడు? ఆత్మజ్ఞాని, వివేకానందుడు, రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, వీళ్ళందరూ ఆత్మజ్ఞానులు. వాళ్ళకెందుకు జగత్తుగా కనిపించలేదు? వాళ్ళకెందుకు పరమాత్మగా కనిపించాడు? అర్థమైందా? నీకు మాత్రమే ఎందుకు ప్రపంచంగా కనిపిస్తున్నాడు, మరి వాళ్ళకెందుకు ప్రపంచంగా కనిపించలే? వాళ్ళకెందుకు ఈశ్వరుడుగా కనిపించాడు? తప్పు నీదే కాదా? తాడుకి పాముగా కనిపించేటటువంటి లక్షణాలు ఉన్నా నీ పక్కనోడు తాడునే చూసినట్టు ఈ ఆత్మస్వరూపానికి ప్రపంచంగా కనిపించేటటువంటి లక్షణాలు ఉన్నా ఆత్మజ్ఞాని ఎవడైతే ఉన్నాడో వాడు ఈశ్వరుణ్ణే చూస్తాడే గాని జగత్తుని చూడ్డు. నువ్వు మాత్రమే జగత్తుగా చూస్తున్నావంటే అజ్ఞానం ఇక్కడుంది, నీకుంది అజ్ఞానం, ఆయనకి లేదు. ఆయనకు తెలుసు ఇక్కడ ఉన్నది ఈశ్వరుడే అని. ఎవరైతే పుల్లారావు అనేటటువంటి నిజ స్వరూపం ఎవడైతే ఉన్నాడో పక్కనోడికి తెలుసు, అంటే నాకు తెలుసు ఈ నిజమైన నా పుల్లారావు గాడే, కానీ ఈ రాముడు రావణాసురుడు అనేటటువంటి వేషాలతో కనిపిస్తున్నాడు అని. అదేవిధంగా ఇక్కడ కనిపించేదంతా కూడా ఆ పరమాత్మ స్వరూపమే. నువ్వు ఎంతసేపు పాముని పాముగా చూస్తున్నావో అంతసేపు నీకు తాడు కనిపించదు. అలాగే నువ్వు ఎంతసేపు ఈ జగత్తు ఏదైతే ఉందో ఆ ప్రపంచాన్ని చూస్తూ ఉన్నావో అంతసేపు నీకు ఈశ్వరుడు కనిపించడు. నువ్వు ఎంతసేపు అజ్ఞానంలో ఉన్నావో నువ్వు అంతసేపు కోరికలు పుడుతూనే ఉంటాయి. కోరికలు పుడుతున్నాయి కాబట్టి కర్మలు చేస్తావు. ఆ పాపపుణ్యాలు వల్లే జన్మలు జన్మాంతరాలు వస్తున్నాయి. అదే నువ్వు ఈశ్వరుని చూడు, ఉన్నాయా ఇవన్నీ? లేవు, ఎగిరిపోయినాయి. కొంతమంది అంటారు సర్వము పరమాత్మే కదా, మరి ఈ అత్యాచారాలు, చంపుకోవడాలు, ఈ కులభేదాలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? దేవుడు ఉంటే ఇవన్నీ చేయొచ్చు కదా, కాపాడొచ్చు కదా వాళ్ళని అనేటటువంటి క్వశ్చన్ మనకు వస్తుంది. నేను మీకు ముందే చెప్పా, అజ్ఞానం ఏదైతే ఉందో ఆ అజ్ఞానం వల్లే కోరిక జన్మిస్తుంది. అంటే ఈ ప్రపంచం నీకు వేరుగా చూస్తున్నావు, నువ్వు పరమాత్మగా చూడట్లేదు. నువ్వు ఎప్పుడైతే పరమాత్మగా చూడట్లేదో, ప్రపంచంగా చూస్తున్నావో, నువ్వు అప్పుడే కోరిక అనేది జన్మిస్తుంది. ఆ కోరిక ఏంది? కేవలం డబ్బు సంపాదించడమా? లేకుంటే చదువుకోవడమా? లేకపోతే తినడమా? కాదు. కోరికలంటే ఏంటి? అది ఎంతటికైనా అతిగిస్తుంది. ఒకరిని చంపాలనేటటువంటి కోరిక నీకు అజ్ఞానం వల్లే వస్తుంది. ఒక అమ్మాయిని మానభంగం చేయాలన్నా ఆ అజ్ఞానమే కారణం, గుర్తుపెట్టుకో. నువ్వు ఈ ప్రపంచాన్ని ప్రపంచంగానే చూస్తే కోరికలు జన్మిస్తాయి. ఆ కోరికలు ఏదైనా కానీ, చంపడంతో సహా, అత్యాచారంతో సహా ఏదైనా కానివ్వు, దానికి లిమిట్ లేదు, కోరికలకి హద్దు లేదు. నువ్వు అజ్ఞానంగా ఈ సమస్త ప్రపంచాన్ని చూసి నువ్వు కోరికలు పెట్టుకొని నువ్వు అన్ని చేస్తూ నువ్వు జన్మలు జన్మాంతరాలు ఎత్తుతూ దేవుడు లేడు, దేవుడు ఏం చేస్తున్నాడు అనేటువంటి క్వశ్చన్ వేస్తావా? ఇక్కడ ఉన్నది ఎవడైతే ఆత్మస్వరూపంగా ఎవడైతే చూస్తాడో వాడు ఇవన్నీ చెయ్యడే చెప్పు. ఆ రమణ మహర్షి, వివేకానందుడు, పరమహంస వీళ్ళందరూ చెయ్యరే ఇవన్నీ. వాళ్ళకు అజ్ఞానం లేదు. ఎవడైతే ఆత్మస్వరూపంగా ఎవడైతే చూస్తాడో వాడికి అందమైన అమ్మాయి కూడా ఆత్మస్వరూపమే. వాడు అమ్మాయిని చూసి కామాంధుడు అవ్వడే, అత్యాచారం చెయ్యడే. అజ్ఞానం ఎక్కడుంది? నీలో ఉందా, దేవుళ్ళో ఉందా? ఒక్కటి చెప్తున్నా, భగవద్గీతలో ఒకటి ఉంది. ఏంటిది? నువ్వు నన్ను ఇలా కొలిస్తే నేను నీకు అలా కనిపిస్తా. రాముడిగా కొలిస్తే రాముడిగా దర్శనమిస్తా, ఈశ్వరునిగా కొలిస్తే ఈశ్వరునిగా దర్శనమిస్తా, విష్ణువుగా కొలిస్తే విష్ణువుగా దర్శనమిస్తా. నువ్వు ఎలా అయితే చూడు, నేను నీకు అలా దర్శనమిస్తా. ఏంది ఓన్లీ కేవలం రాముడు, శివుడు, విష్ణువు ఇంతేనా? కాదు. దాని అర్థం ఏంటి? నువ్వు ఎలా కొలిస్తే నీకు అలా దర్శనమిస్తా అంటే దాని అర్థం ఏంటి? నువ్వు ప్రపంచంగా చూస్తే ప్రపంచాన్నే కనిపిస్తా, ఈశ్వరునిగా చూస్తే ఈశ్వరునిగానే కనిపిస్తా. నువ్వు పామును చూసినంతసేపు తాడు కనిపించదు. అదేవిధంగా ప్రపంచాన్ని చూస్తున్నంతసేపు నీకు ప్రపంచమే కనిపిస్తుంది కానీ ఈశ్వరుడు కనిపించడు. ఏం పారాయణ చేస్తాడు భగవద్గీత? ఏం చెప్తుంది? దాని అర్థం ఇది. నువ్వు ఎంతసేపు ప్రపంచమే చూస్తున్నావు అనుకో, నేను నీకు ప్రపంచంగానే దర్శనమిస్తా. ఓ అమ్మాయి, ఓ సము సముద్రాలు, కొండలు, నువ్వు అలానే చూసావు అనుకో, అలానే దర్శనమిస్తా. లేదు, అక్కడ ఉన్నది నేను, నా ఆత్మస్వరూపం ఏదైతే ఉందో అలా దర్శ అలా కొలిస్తే నేను నీకు అలానే దర్శనమిస్తా, ఈశ్వరునిగానే దర్శనమిస్తా. ఒక్కటి గుర్తుపెట్టుకో, అజ్ఞానం నీలో ఉంది, ఆ అజ్ఞానం పోగొట్టుకో. సమస్తాన్ని ఆత్మస్వరూపంగా చూడు, నీ స్వరూపంగా చూడు. నీ ఆత్మే సమస్తము వ్యాపించి ఉంది. ఇప్పుడు నిరాకారంగా సర్వవ్యాపకంగా ఉన్న ఆత్మ ఏదైతే ఉందో దానికి ఒక శక్తి ఉంటుంది. ఆత్మకు శక్తే లేకపోతే ఇంకా అదేమాత్మ? ఆత్మస్వరూపం, ఆత్మ చైతన్యానికి ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తే అమ్మవారు, మాయాశక్తి. మాయా అన్న శక్తి అన్న ఒకటే. మనం భౌతికంగా శివుడిగా అమ్మవారుగా ఇద్దరిగా కొలుస్తాం. అంటే ఒకటి జ్ఞాన స్వరూపంగా ఉంటే శివుడు, శక్తి స్వరూపంగా ఉంటే అమ్మవారు. అది భౌతికంగా. కానీ వాస్తవానికి ఆత్మ అయినా ఆత్మ యొక్క శక్తి అయినా రెండు ఒకటే.
మీకు తేలికంగా అర్థం కావాలంటే, నేను ఒక వంద కేజీల రాయిని ఎత్తినాను అనుకో, లిఫ్ట్ చేస్తే నాకు బలం అనేటటువంటిది ఉంది. ఇప్పుడు నేను నా యొక్క బలం రెండు వేరేనా? కాదు కదా. అంటే ఇది భౌతికంగా ఒక ఎగ్జాంపులే. అలాగే ఆత్మ, ఆత్మకున్న శక్తి రెండు వేరు కాదు, రెండు ఒకటే. కాబట్టి ఆత్మకు ఒక శక్తి ఉంటుంది. ఏంటిది? ప్రపంచంగా కనిపించను సమస్త ప్రపంచం ఏదైతే ఉందో అది ఆత్మ యొక్క శక్తి. మనము తాడుని అడిగాం, ఏమని? అరే తాడు, నువ్వు ఎందుకు కనిపిస్తున్నావు పాముగా అంటే, ఆ తాడు ఏం చెప్పింది? పాముగా కనిపించేటటువంటి లక్షణాలు నాకు ఉన్నాయిరా అని అన్నది. అలాగే నువ్వు ఆత్మస్వరూపం ఏదైతే ఉందో అది ప్రపంచంగా కనిపించేటటువంటి లక్షణాలు దానికి ఉన్నాయి. ఆ ప్రపంచం కనిపించడమే దాని యొక్క శక్తి. ఈ ఆత్మస్వరూపం ఏదైతే ఉందో సూర్యుడు అనేటటువంటి విభూతితో ప్రకాశిస్తున్నాడు. దాని అర్థం ఏంది? అదొక శక్తి. ఆ శక్తే గనుక లేకపోతే ప్రపంచమే లేదు. మీకు క్లారిటీగా కొంచెం చెప్పాలి అంటే, సూర్యుడు ఉన్నాడు. ఆ సూర్యుడు ఎవరైతే ఉన్నాడో అది విభూతి. ప్రకాశించేటటువంటి శక్తి ఏదైతే ఉందో అది ఆత్మస్వరూపం. అర్థమైందా? చంద్రుడే ఉన్నాడు. చంద్రుడు అనేది ఒక విభూతి. చంద్రునికి ప్రకాశించేటటువంటి శక్తి, చల్లదనాన్ని ఇచ్చేటటువంటి శక్తి ఏంటిది? ఆత్మస్వరూపం. జలం, నీరుంది. నీళ్లు అనే ఒక విభూతి. కానీ ఆ జలానికి మంటలని ఆర్పేటటువంటి శక్తి కానీ, దాహాన్ని తీర్చేటటువంటి శక్తి కానీ ఏంటిది? ఆత్మస్వరూపం. ఇప్పుడు అర్థమైందా? సమస్త ప్రపంచం ఏదైతే ఉందో అది నా ఆత్మ యొక్క విభూతి. ఆ సమస్తంగా నిరాకారంగా సర్వవ్యాపకంగా ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో అది సూర్యుడు అనేటటువంటి విభూతితో ప్రకాశిస్తుంది. చంద్రుడు అనేటటువంటి విభూతితో రాత్రిపూట ప్రకాశిస్తుంది. మీకు చెప్పాను అంతే. విభూతులు సమస్త జగత్తు కూడా దాని విభూతి అంటే శక్తి, ఆత్మ యొక్క శక్తి. ఆ రెండు వేరు కాదు. సముద్రాలు, కొండలు, పుట్టలు, రాళ్ళు ఏవైనా తీసుకో, సమస్తము ఆత్మ యొక్క శక్తి, నీ శక్తి. సమస్తము పరమాత్మ అంటే నువ్వు కూడా పరమాత్మవే, అంటే నువ్వు కూడా ఆత్మస్వరూపానివే. నువ్వు ఆత్మస్వరూపంగా ఎప్పుడైతే గుర్తిస్తావో అప్పుడు నువ్వేమనుకుంటావు? ఈ సమస్తము నా శక్తి అనుకుంటావు. అర్థమవుతుందా? సమస్తము నా శక్తే. ఇప్పుడు నువ్వు ఈ శరీరం మేరకే ఉన్నావు కాబట్టి నీకేమనిపిస్తుంది? శక్తి అనేది నీ ఆధీనంలో లేదు, అది ఎక్కడో బయట కనిపిస్తుంది. నువ్వు ఆ బయట ఉన్న శక్తిని నువ్వు అనుభవిస్తున్నావు. నీకు మాయగా అంటే ఆ మాయాశక్తి అంటే అదే, అంటే అజ్ఞానంలో ఉన్నావు. అదే నువ్వు ఎప్పుడైతే శరీరం దాటి సర్వవ్యాపకం అయిపోయావో అప్పుడు ఈ సమస్త శక్తి ఏదైతే ఉందో అది నీ ఆధీనంలో ఉంటుంది. అంటే నువ్వైనా నీ శక్తి అయినా రెండు ఒకటే. అప్పుడు నువ్వు ఈ సమస్తాన్ని ఎలా చూస్తావు? ఇది నా విభూతి, ఇది నా శక్తి అని చూస్తావు. కోరికలు ఉండవు, కర్మ ఉండదు, పాపం పుణ్యం ఉండదు, ఏమీ ఉండవు. నువ్వు అజ్ఞానంగా చూసినంతసేపు ఇది ఇలానే కనిపిస్తూ ఉంటుంది, ప్రపంచంగానే కనిపిస్తూ ఉంటుంది. ఇలా ఎంతసేపు ప్రపంచంగా కనిపిస్తూ ఉంటుంది? పది రోజులు, వంద రోజులు కాదు, ఒక జన్మ కాదు, ఎన్ని జన్మలను ఎక్కువ అనంతం. నువ్వు ఆత్మస్వరూపంగా చూసే అన్నంతసేపు ఇది నీకు ప్రపంచంగానే కనిపిస్తుంది. ప్రపంచంగా కనిపిస్తుంది కాబట్టి నువ్వు కర్మలు, కోరికలు, పాపపుణ్యాలు, జన్మలు, జన్మాంతరాలు, స్వర్గాలు, నరకాలు ఇవన్నీ అనంతంగా ఉంటానే ఉంటాయి.
అర్థమైందా? నువ్వు ఎప్పుడైతే ఆత్మస్వరూపంగా చూసావో ఇవన్నీ పోతాయి. ఇదంతా ఆత్మస్వరూపమే, నీ యొక్క శక్తే, ఇదంతా సమస్తము నీ యొక్క విభూతే అని గుర్తించు. కాబట్టి ఈ ఎనిమిదవ మంత్రం ఏం చెప్తుందంటే, ఆత్మ అనేది సర్వవ్యాపకం, దానికి శరీరం అనేది ఉండదు. అంటే అశరీరం అంటే శరీరం లేకుండా ఉండడం అని, పాపరహితుడు అంటే పాపాలు ఉండవు అని. పాపాలు ఆయనకేం అంటావు, అలానే పుణ్యం కూడా అంటావు. స్వయంభూ అంటే ఆయనకు మించినది ఇంకొకటంటూ లేదు. అంటే ఆయన తర్వాత ఇంకెవరు లేరు, ఉన్నది ఆయనే, సర్వము ఆయనే. కాబట్టి అంతా ఆత్మస్వరూపమే. ఈశ్వర స్వరూపం ఏదైతే ఉందో, పరమాత్మ స్వరూపం ఏదైతే ఉందో, నువ్వు పరమాత్మగా చూస్తే ఈ ప్రపంచం కనిపించదు. నువ్వు ప్రపంచంగా మాత్రమే చూసావు అనుకో, ఆ ప్రపంచం ఏం చేస్తుంది? నువ్వు దాన్ని ఎలా చూస్తే అది నీకు అలా తిరిగిస్తుంది. అజ్ఞానంలో ఉంటావు కాబట్టి జన్మలు జన్మాంతరాలు అంతే ఇంకా. కాబట్టి ఆత్మస్వరూపాన్ని గుర్తించు. ఇదంతా నీ యొక్క శక్తే, నీ యొక్క విభూతి. కాబట్టి ఆత్మస్వరూపాన్ని తెలుసుకో, అర్థం చేసుకో. ఇప్పటి వరకు మనకు ఈశావాస్యంలో ఎనిమిది మంత్రాలు అయ్యాయి. ఈ ఎనిమిది మంత్రాలు కూడా కేవలం జ్ఞానాన్ని మాత్రమే బోధించాయి, అద్వైతాన్ని, ఆత్మజ్ఞానాన్ని బోధించాయి. రానున్న పది మంత్రాలు ఏవైతే ఉన్నాయో అది కర్మల గురించి, ఉపాసన గురించి చెప్తున్నారు. అదేంటండి కర్మలు ఉపాసనలు ఎందుకు? ఒక్కటి జ్ఞానం సరిపోతుంది కదా. మీరే అన్నారు కదా కేవలం కర్మలు చేస్తే ముక్తి రాదు, అలాగే ఉపాసనలు చేస్తే ముక్తి రాదు, మోక్షం రాదు అని. మరి ఇప్పుడేంటి కర్మలు ఉపాసనలు అంటున్నారు? నువ్వు ఎప్పుడైతే కర్మలు చేస్తూ ఉన్నావో అది ముక్తి రాదు, నిజమే. ఉపాసనలు చేసినావు అనుకో, నీకు ముక్తి రాదు, నిజమే. జ్ఞానం మాత్రమే ముక్తినిస్తుందని నేను చెప్పా. మరి అలా అన్నప్పుడు జ్ఞానం మాత్రం చెప్తే అయిపోతుంది కదా, కర్మలు ఉపాసనలు ఎందుకండి? కేవలం జ్ఞానం చెప్తే అయిపోతుంది, మేము అది ధరిస్తాం. ఒక్క జన్మలు అవ్వదని మీకు ముందే చెప్పా. ఈ తొంభై తొమ్మిది మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసమే ఈ కర్మలు ఉపాసనలు వచ్చాయి. ఎవరైతే ఆ ఒక్కడు ఆత్మజ్ఞానం ఎవరైతే ఉన్నాడో వానికి అవసరం లేదు. సర్వము ఈశ్వర స్వరూపమే వ్యాపించి ఉన్నాడు అని మొదటి మంత్రం చెప్తుంది. ఆ మొదటి మంత్రం ఏదైతే ఉందో ఆ ఒక్కడు ఎవరైతే ఉన్నాడో వాడు పట్టుకున్నాడు. పట్టుకొని ఏం చేశాడు? ఓ ఇదంతా ఈశ్వర స్వరూపం అని గుర్తించి ముక్తి పొందిండు. అయిపోయింది, మొదటి మంత్రంలోనే అయిపోయింది ఈశావాస్యం. కానీ ఎందుకు వచ్చాయి ఈ పన్ ఈ పదిహేడు మంత్రాలు? మన కోసం, తొంభై తొమ్మిది మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం. అర్థమైందా? నువ్వు కర్మను ఉపాసనలు చేస్తూ జ్ఞానాన్ని అందుకోవాలి. నువ్వు డైరెక్ట్ జ్ఞానానికి జంప్ చేస్తావా అంటే బోల్తా పడతావు. కర్మలు ఉపాసనలు ఇవన్నీ ఎందుకు వచ్చాయి అంటే సాధనగా రావాలి, సాధనగా పట్టుకోవాలి వీటిని. ఇప్పుడు ఒక ఒడ్డు నుంచి అవతల ఒడ్డుకి చేరాలి అంటే పడవ అనేది మనం వాడతాం. ఆ పడవే కర్మలు ఉపాసనలు. కర్మ ఉపాసన ద్వారా నువ్వు జ్ఞానాన్ని చేరుకోవాలి, ఆ జ్ఞానం ద్వారా ముక్తిని పొందాలి. కాబట్టి ఈ రానున్న పది మంత్రాలు ఏవైతే ఉన్నాయో కర్మలు ఉపాసనల గురించి, అది మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం.